అయితే Amavasya చీకటి ఎక్కువ శాతం ఉంటుంది కాబట్టి తెలియని సూక్ష్మ శక్తులు, అశుభ శక్తులు ఇళ్లల్లోకి కానీ లేదా మనిషిలోకి కానీ ప్రవేశించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ తంత్ర విద్యలు చేసేవాళ్ళు ఆ సమయాన్ని ఎంచుకుంటారు కాబట్టి ఆ సమయంలో మనం బయటికి వెళ్ళకూడదు, జుట్టు విరబోసుకుని వెళ్ళకూడదు, నల్లని వస్త్రాలు ధరించకూడదు. అంటే చెడుని అట్రాక్ట్ చేస్తాయి కాబట్టి మన పెద్దలు అలా చెప్పి ఉన్నారు. అయితే రాత్రి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాక్షసుల సంచారము, భూత ప్రేత పిశాచాల సంచారము ఎక్కువగా ఉంటుంది అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఇదే సమయంలో పితృదేవతలు కూడా ప్రతి ఇంటికి వస్తారంట. అంటే వారి వారి పితృదేవతలు చనిపోయిన వారు వాళ్ళ వాళ్ళ ఇంటికి వచ్చి ఆశీర్వచనం ఇవ్వడానికి వస్తారు, శపించడానికి కాదు, ఆశీర్వచనం ఇవ్వడానికి ఆ సమయంలో ఇంటికి వస్తారనమాట. ఆ సమయంలో కనుక మనము వారిని తలుచుకోవడం కానీ, దెయ్యాలు భూతాల బదులు మన పెద్దల్ని కనుక తలుచుకున్నట్టయితే వారి యొక్క ఆశీర్వచనం మనకి చక్కగా దొరుకుతుంది. అయితే Amavasya రోజు మనము పితృతర్పణాలు ఇవ్వడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, ఏదైనా మంత్రాన్ని జపించడం కానీ చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దానాలు నైవేద్యాలు చేసినట్టయితే మనలో తెలియని శక్తి పెరిగే అవకాశం కనబడుతుంది. అయితే ఇంకా ఏమిటంటే జ్యోతిష శాస్త్రపరంగా Amavasya రోజు చంద్రుడి బలము, మనసు బలము, బుద్ధి బలము జీరోకి వచ్చేస్తాయంట. కాబట్టి ఆ సమయంలో ఏ నిర్ణయాలు తీసుకోకూడదు అని మన జ్యోతిష శాస్త్రం చెప్తోంది. అయితే ఇంకొకటి ఏంటంటే రాక్షసుల శక్తులు కూడా ఈరోజు యాక్టివేట్ అవుతాయి. కాబట్టి కొన్ని కొన్ని బలులు, భూతశాంతి, తర్వాత అఘోర ఉపాసకులు ఈ సమయంలో ఎక్కువగా సంచరిస్తారు కాబట్టి వీధుల్లో కావచ్చు లేదా గ్రామాల్లో కావచ్చు తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎదురు పడకూడదు అని చెప్పి మన పెద్దలు Amavasya రోజు బయటకి తిరక్కండి అని చెప్పేవారు.